ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచన సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయము 8. అమృత వాక్కు. ఆ పరమాత్మ యొక్క దివ్యశక్తే ఈ విశ్వంలో అన్ని రూపాలు ధరించింది. ఆ శక్తే మన శరీరంలో కూడా పనిచేస్తుంది. అది సక్రమంగా పనిచేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన పూర్వకర్మలను అనుసరించి ఆ శక్తి మనలో అస్తవ్యస్తంగా పనిచేస్తుంది. అదే రోగానికి కారణం. మహనీయులలో ఈ శక్తి వారి తపో ప్రభావం వలన ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కనుకని వారు తక్కిన ప్రకృతిని ఎంతో చిత్రంగా శాసించగలుగుతారు. దుస్సాధ్యమైన రోగాలను కూడా వారు నివారించగలరు. అట్టి సహాయాన్ని పొందిన ఆర్తులు వారి ఎడల కృతజ్ఞతాభావంతో భక్తి విశ్వాసాలను పెంపొందింపజేసుకుని ధర్మ మార్గంలో నడుస్తారు. భగవంతుడు ఉన్నాడన్న విశ్వాసం పచ్చి లౌకికులైన మానవులకు ఎలా కలుగుతుంది? అలాంటి విశ్వాసాన్ని కలిగించి మానవాళిని ధర్మపదంలో నడిపించాలనే మహనీయుల తపనే ఇట్టి లీలలకు కారణం. పిచ్చి వెంకయ్య అనే బిరుదు పోయి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి అనే బిరుదు వచ్చింది శ్రీ స్వామివారికి. ఎక్కడైనా జంతువుల్లో దొమ్మ, నెరిణి జబ్బులున్నా, మనుషులకు కలరా, మసూచి వంటి వ్యాధులొచ్చినా ఆ గ్రామం తరపున ఒకరిద్దరొచ్చి శ్రీ స్వామివారికి తమ బాధలు నివేదించేవారు. శ్రీ స్వామివారు ఆశీర్వదించి సాంబ్రాణి దారం ఇచ్చి పశువులన్నింటినీ మందగా తోలి పొగ వేయించేవారు. ఆ గ్రామంలో పశువులు గాని మనుషులు గాని చనిపోయేవారు కాదు. భక్తులను శ్రీ స్వామివారు తేళ్లు పాముల బాధ నుండి విముక్తులను చేసిన ఉదాహరణలు లెక్కలేనన్ని. నేటికీ శ్రీ స్వామివారి సమాధి ప్రదక్షిణములతోనే విషజంతువుల బాధ నివారణమవుతుంది. అనేక మంది దీర్ఘకాలిక రోగముల నుండి విముక్తులవుతున్నారు. బుజ్జయ్య గారికి మెడపైన రక్తనాళం ఎముక క్రింద వత్తుకొని రక్త ప్రసరణ సరిగా లేక వళ్లంతా జల్లు జల్లుమని తిమ్మెర్లుండేవి. మద్రాసులోని రామమూర్తి వగైరా డాక్టర్లు చికిత్స చేశారు. కానీ పూర్తిగా నయం కాలేదు. ఈ బాధను శ్రీ స్వామివారికి విన్నవించగా వారిని వంగమని శ్రీ స్వామివారు తమ స్వహస్తాలతో మెడను స్పర్శించారు. ఆనాటి నుండి వారి బాధ పూర్తిగా నివృత్తయింది. సంజీవయ్య, నాగులు వెల్లటూరు. వారి అబ్బాయి ఓబయ్య స్వామితోటి చిన్ననాడు ఆడుకున్న స్నేహితుడు. వీరు చాలా కాలంగా ఉబ్బసంతో బాధపడుతున్నారు. వీరు తన జబ్బును గూర్చి శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. శ్రీ స్వామివారు వీరి శరీరమంతా తమ అరచేత్తో రుద్దినారు. నాటి నుండి మరలా ఆయనకు ఉబ్బసం రాలేదు.
పెనపర్తి వాస్తవ్యులు వల్లపురెడ్డి తులసమ్మకు క్యాన్సర్ వ్యాధి. అమెరికన్ ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్ బేరమ్మ గారు ప్రయోజనం లేదని, రోగి ఏ నిమిషాన్నైనా మరణించవచ్చని చెప్పి వెంటనే ఇంటికి తీసుకుపోమన్నారు. మరో రోజు వరకు ఉంచమంటే కూడా ఉంచకుండా బంధువులు ఆమెను శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకొచ్చారు. ఆమెను 3 రోజులు శ్రీ స్వామివారి దగ్గర ఉంచారు. శ్రీ స్వామివారు ఆమెను 3 రోజులు ఇంట్లో ఉంచి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. అట్లాగే చేశారు. ఆ వ్యాధి ఏమైందో గాని తరువాత ఆమె సుమారు 20 సంవత్సరాలు నిరంతరం శ్రీ స్వామివారి సేవకు అంకితమైంది. ఈమెను గూర్చి ఒకప్పుడు శ్రీ స్వామివారు, అయ్యో అమ్మ బొమ్మపాటను గదా ఉండేది అని అన్నారు. తులసమ్మను శ్రీ స్వామివారు ఎప్పుడూ అమ్మ అని పిలిచేవారు. బొమ్మపాటు అంటే బ్రహ్మం యొక్క సమీపమని శ్రీ స్వామివారి భావం. అమ్మ అంటే ప్రకృతి మాతకు సంకేతం. భగవంతుని చేత ప్రసాదించబడిన నూతన జీవితాన్ని ఆమె భగవంతుని సన్నిధిలోనే సేవలోనే గడపాలని వారి ధర్మ నిర్ణయం. తులసమ్మ గారికి అంతకాలం శ్రీ స్వామివారి సేవా సాన్నిధ్యాలు ఎందుకు లభించాయో ఒకసారి శ్రీ స్వామియే సెలవిచ్చారు. అయ్యా, అమ్మ మనకు 4 జన్మల నుండి అన్నం పెడుతున్నదయ్యా అన్నారు. అలా ప్రీతితో కొన్ని జన్మలు సద్గురు సేవ చేసిన వారికి నిరంతరమైన సద్గురు సాన్నిధ్యం, సేవ లభిస్తాయి. పల్లాన్రెడ్డి కృష్ణారెడ్డి గారు తరచుగా శ్రీ స్వామివారి దర్శనార్థం రావడం కద్దు. సంఘం గ్రామస్తులొకరు కృష్ణారెడ్డి గారితో కలిసి పిల్ల పెత్తనం కొరకు గొలగమూడి వచ్చి శ్రీ స్వామివారిని చూచాడు. ఏమి స్వామి ఈయన ఇట్లా ఉన్నాడే అనుకుని ఆశ్రమం వద్ద నిల్చున్నాడు. అంతలోనే ఒకరికి తేలుకుట్టి విపరీతమైన బాధతో శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చారు. శ్రీ స్వామివారు, అదేం చేస్తుందయ్యా, పోతుంది అన్నారు. మాట మాత్రంతో అతడు ఆ బాధ నుండి విముక్తుడై మామూలుగా నడిచి ఇంటికి పోయాడు. ఇది చూచి పై పెద్ద మనిషికి బుద్ధొచ్చి భక్తిభావంతో నమస్కరించాడు. ఈయన వెళ్ళిన 5 నిమిషాలకు శ్రీ స్వామివారు, తేలుకుడితే భలే బాధగదయ్యా అన్నారు. కలిచేడు నరసారెడ్డి ఎద్దుకు పాము కరిచింది. దానికి కడుపు ఉబ్బి మేత తినక చొంగ కారుస్తున్నది. చనిపోయే స్థితిలో ఉండేదాన్ని బండి మీద శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకుపోయారు. శ్రీ స్వామివారు పాము కరిచిన గాయంపై చేయి పెట్టి తమ శ్వాస గట్టిగా లాగి వదిలారు. అంతవరకు మేత తినని ఎద్దు వెంటనే లేచి పేడ వేసి గడ్డి తినటం మొదలుపెట్టింది. స్వామివారి యోగశక్తికి అందరూ అబ్బురపడ్డారు. ఒకరోజు శ్రీ స్వామివారు, నరసారెడ్డికి పాము గండమున్నది, తిరువళ్ళూరు వీరరాఘవస్వామి రక్షిస్తారు అని చీటీ వ్రాయించారు. కొంతకాలం తరువాత గాది అడుగున కొద్దిగా వడ్లుంటే అవి తీసేందుకు ఒకరోజు రెడ్డి గాదిలోకి దిగాడు. తన కాలికేదో మెత్తగా కప్పలాగా తగిలింది. కాలు మరొక తావుకు మార్చాడు. ఎన్ని తావులకు మార్చినా అట్లాగే తగిలింది.
ఏమిటి ఇన్ని కప్పలున్నాయని లాంతర్ తెప్పించి చూచాడు. తాను పెద్ద త్రాచుపామును త్రొక్కుచున్నట్టు తెలుసుకుని ఒక్కసారిగా బయటకు దూకాడు. పామును కొట్టేశాడు. త్రాచుపామును తొక్కినప్పటికీ అది కరవలేదంటే అది కేవలం పూర్వం శ్రీ స్వామివారు వ్రాసి ఇచ్చిన చీటీ ప్రభావమేనని గుర్తించాడు అతను. ఒకప్పుడు గుత్తా నరసమ్మకు మోకాలు నొప్పి చేసి బాధ పెట్టింది. కాలు ముడవలేకపోయింది. శ్రీ స్వామివారి విభూతి పూసినా తగ్గలేదు. స్వామి, మనకు అన్నం వండే నరసమ్మకు మోకాలు నొప్పి చేసి వంచలేకుండా ఉన్నది అని శ్రీ స్వామివారికి చెబితే, ఇంకెప్పటికీ రాకుండా చీటీ వ్రాసివ్వండి అయ్యా అన్నారు. శ్రీ స్వామివారి సేవకులు అలాగే చీటీ వ్రాసి ఆమెకిచ్చారు. అది మొదలు ఆమెకు బాధ పూర్తిగా నివారణ అయిపోయింది. ఒకరోజు శ్రీ స్వామివారు తనకు మంత్రించమని గోల చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉన్న శ్రీ స్వామివారు అలా ఎందుకంటున్నారో భక్తులకు అర్థం కాలేదు. కొంతసేపటికి తూపిలి పిచ్చమ్మకు పాము కరిచి శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకొచ్చారు. సర్వజ్ఞులైన శ్రీ స్వామివారు తన భక్తురాలి బాధను తొలగించుటకే మంత్రించమన్నారని అందరూ గుర్తించారు. ఏ మందు లేకుండా శ్రీ స్వామివారి విభూతితోనే ఆమెకు నయమైంది. గొలగమూడి కరణం సుబ్బారావు గారి భార్య శకుంతలమ్మ గారు చాలా కాలంగా ఉబ్బసంతో బాధపడుతుండేది. ఎందరో డాక్టర్ల దగ్గర వైద్యం చేయించారు. వేల కొద్దీ డబ్బు ఖర్చు చేశారు. ఈషన్ మాత్రం తగ్గలేదు. ఇక లాభం లేదని ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయించాలని అనికేపల్లి నుండి గొలగమూడి వచ్చి శ్రీ వెంకయ్య స్వామి వారికి విన్నవించుకున్నారు. 20 రోజుల్లో తగ్గిపోతుంది. మీరు గొలగమూడిలో నివసించే ఇల్లు వదిలిపోవద్దు. మీ స్థిర నివాసమైన అనికేపల్లి వదిలి గొలగమూడిలోని పూరిపాకలోనే స్థిరంగా ఉండండి. నేను చెప్పిన దాకా గట్టి ఇల్లు కట్టవద్దు అని చెప్పారు శ్రీ స్వామివారు. అలానే చేస్తే శ్రీ స్వామివారు చెప్పిన టైముకు అన్ని సంవత్సరాలు బాధించిన ఉబ్బసం అంతు లేకుండా పోయింది. 1981వ సంవత్సరంలో తుఫాను వల్ల గొలగమూడిలోని ఆ పూరిపాక కూలిపోయింది. ఆ స్థలంలోనే ఇల్లు కట్టే ప్రయత్నంలో శ్రీ స్వామివారికి చెప్పకుండానే ఇల్లు వేసుకున్న దాకా అనికేపల్లిలోని వారి పాత మిద్దెలో తాత్కాలికంగా ఉండేందుకు వెళ్ళారు. మరలా జబ్బు చేసింది. ఈసారి ఆపరేషన్ చేయించవలసి వచ్చింది. మరలా శ్రీ స్వామివారికి చెప్పుకుంటే, ఈ పూరింటిలోనే ఉండండి, ఆరోగ్యం బాగుంటుంది అని చీటీ వ్రాయించి ఇచ్చారు. వారు అలానే చేశారు. శ్రీ స్వామివారి కృప వలన మరలా ఆ జబ్బు కనిపించలేదు. కనుకనే కృతజ్ఞతతో ప్రతినిత్యం పూజాద్రవ్యములు తెచ్చి స్వామివారు దేహత్యాగం చేసిన చోట శ్రీ స్వామివారు ప్రతిష్ఠించిన పాదుకలను పూజిస్తుంటారు. అట్లా నియమంగా భక్తి శ్రద్ధలతో ఉండేటట్లు చేయాలంటే అది ఒక్క సద్గురునికే తగును కదా.
పెద్దగోపారం నుండి 1979వ ప్రాంతంలో ఒక ఆమె శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చింది. ఆమెకు 22 సంవత్సరాల కుమారుడు ఉండేవాడు. అతనికి 2 సంవత్సరాలకు పూర్వం మనస్సు స్థిమితం తప్పి పిచ్చి పట్టింది. ఆ యువకుని తమ వద్ద ఉంచమని ఆజ్ఞాపించారు స్వామి. క్రమేణా పిచ్చి తగ్గి స్వస్థుడయ్యాడు. ఆమె ఈనాటికి తన ఇంటిలోనే శ్రీ స్వామివారికి నిత్యం దీపారాధన చేసి పూజిస్తుంది. కలిచేడు ఈశ్వరమ్మకు కడుపులో గడ్డలేచి 9 నెలల గర్భం వలె ఉండేది. డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నారు. అంతవరకు శ్రీ స్వామివారితో ఆమెకు గల అనుభవముల కారణంగా అచంచల విశ్వాసంతో శ్రీ స్వామివారినే తరుణోపాయం వేడింది. అమ్మా, నీవు 100 రూపాయలు కడితే రేపటికి బాధ నివారణ అవుతుంది అని శ్రీ స్వామివారు సెలవిచ్చారు. పూర్ణ విశ్వాసానికి నిదర్శనంగా ఆమె ఇంటికి కూడా పోకుండా ఊరిలో ఎవరినో అడిగి తెచ్చి 100 రూపాయలు వెంటనే సమర్పించింది. నాటి రాత్రి శ్రీ స్వామివారు తనకు ఆపరేషన్ చేసినట్లుగా ఆమెకు స్వప్నం వచ్చింది. తెల్లవారి క్రమంగా బాధ తగ్గి ఆరోగ్యం చేకూరి ఆపరేషన్ అవసరం లేకుండానే పొట్టవాపు తగ్గిపోయింది. రోసిరెడ్డికి చేతి వేలి మీద పాము కరిచింది. ఆ వేరును శ్రీ స్వామివారు తమ తొడపై పెట్టమని తమ కుడి అరచేతితో కొంచెంసేపు నొక్కి ఉంచారు. బాధ పూర్తిగా తగ్గింది. రోసిరెడ్డి, నీ వళ్ళు సంజీవి అయిందయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆనాటి నుండి రోసిరెడ్డి గారిని ఎన్నో మార్లు విషజంతువులు కరిచినా కాని అతనికి విషమెక్కదు. కొర్రకూటి హరనాథ్ నాయుడు గొలగమూడి వారికి నోటి వెంట రక్తం పడేది. ఇంగ్లీషు మందులు వాడితే తగ్గింది, కానీ కొన్నాళ్లకు మరలా రక్తం పడటం ప్రారంభమైంది. ఈసారి వైద్యులకు వైద్యుడైన శ్రీ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించాడు. ఏ మందు లేకుండా తగ్గితే టెంకాయ కొడతానని మొక్కుకున్నాడు. చిత్రంగా అది మొదలుకొని ఏ మందు లేకుండానే రక్తం పడడం ఆగిపోయింది అతనికి. ఒకప్పుడు శ్రీ వెంకయ్య స్వామివారు పెన్నబద్వేలులో మకాం చేశారు. ఆ సమయంలో మహిమలూరు వాస్తవ్యులు మునికూటి రామయ్య గారికి కడుపు నొప్పి, దడ, బలహీనత, వళ్ళు నొప్పులు వచ్చాయి. వాటిని తగ్గించడం డాక్టర్ల వల్ల కాలేదు. పెన్నబద్వేలు వాస్తవ్యులు ఒకరు వారింటికి వచ్చి శ్రీ స్వామివారి మహిమను గురించి చెప్పి పెన్నబద్వేలుకు వచ్చి వారిని దర్శించి బాధ నుండి విముక్తులవ్వమని చెప్పారు. ఆనాటి రాత్రి శ్రీ స్వామివారు రామయ్య గారికి స్వప్న దర్శనమిచ్చి, నేను పెన్నబద్వేల్లో ఉన్నాను, నా దగ్గరకు రా, నయం చేస్తాను అని చెప్పారు. అదే ప్రకారం అతడు శ్రీ స్వామివారిని దర్శించి స్వప్నంలో కనిపించి చెప్పినది వీరేనని గుర్తించి ఆశ్చర్యపోయారు. శ్రీ స్వామివారు అతనిని ఒక నెల రోజులు తమ సన్నిధిలో ఉండమని ఆజ్ఞాపించారు. అతడు అలానే చేస్తే ఏ మందులు లేకుండానే స్వస్థుడయ్యాడు. అది మొదలు తమ ఇంటి దగ్గర శ్రీ స్వామివారికి ఒక పూరిపాక కేటాయించి శ్రీ స్వామివారికి ఆతిథ్యమిస్తూ పేదవాడైనా చాలా భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని సేవించాడు.
శ్రీ స్వామివారు మునికుడి రామయ్య గారింట్లో ఉండగా ఒకరోజు వారిని కొంచెం బియ్యం తెమ్మని ఆ బియ్యాన్ని అచ్చట ఉన్న మంచినీళ్ల బాన దగ్గర వేసి, అయ్యా, ఇది మిద్దె ఇల్లు అవుతుంది అని ఆశీర్వదించారు స్వామి. కటిక పేదవాడైన రామయ్య గారు కొద్ది కాలంలో నిజంగా శ్రీమంతుడై మిద్దె కట్టుకున్నాడు. మహాసమాధి అనంతరం కూడా స్వప్నంలో శ్రీ స్వామివారి ఇచ్చిన ఆజ్ఞ మేరకు నెలకోసారి శ్రీ స్వామివారి సమాధి దర్శనార్థం గొలగమూడి వస్తుంటారు. మిగతా విషయాలను తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.